ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
వైజాగ్ మీడియా ఫ్రెండ్స్ అందరికీ చాలా thank you so much. పాపం మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, రియల్లీ సారీ, మాకు లైట్ కొంచెం లేట్ అయింది మ్యాచ్ దగ్గర, అందుకని ఇప్పుడు రావడం కూడా కొంచెం లేట్ అయింది. బట్ మీరు ఇంత పేషెంట్గా వెయిట్ చేసినందుకు చాలా చాలా thanks. And also మీకు ఇంకో విషయానికి thanks ఎందుకు చెప్పాలి అంటే, మేము ఇక్కడ ఏ సినిమాలు చేసినా అందులో ఎంత క్రేజీనెస్, ఎంత కామెడీ, ఎంత ఎమోషన్ డ్రామాలు అవన్నీ చేసినా ఆ ఫ్రంట్ లైన్లో ఉండి పబ్లిక్ వరకు తీసుకెళ్ళేది మీరే కాబట్టి అందుకు కూడా మళ్ళీ thank you so much. So cinema విషయానికి వస్తే మా సినిమా పేరు paarijatha parvam. ఇది ఒక క్రైమ్ కామెడీ, కిడ్నాప్ కామెడీ అనమాట. అంటే మనం only out and out kidnap సినిమాలు చూసి చాలా సంవత్సరాలు అవుతుంది కదా, సో మళ్ళీ ఆ జానర్లో ఈ సినిమాని తీసుకుని వచ్చాం. అండ్ ఏప్రిల్ నైన్టీన్త్ రిలీజ్ అవుతుంది. సో దాని ప్రమోషనల్ టూర్ భాగంగా తిరుపతి నుంచి మొదలుపెట్టి మొత్తం మన స్టేట్ అంతా కవర్ చేసుకుని ఫైనల్గా వైజాగ్లో ఎండ్ చేద్దామని ఇవాళ ఇక్కడికి వచ్చాం. ఇవాళ కూడా కొన్ని కాలేజ్ టూర్స్ అవి ఉన్నాయి. సో మీరు మమ్మల్ని, మా సినిమాల్ని, మన వైజాగ్ వాళ్ళకి ఏంటంటే సినిమాలు అంటే స్పెషల్ ఇంట్రెస్ట్, టాక్ ఏదన్నా సరే ఇక్కడి నుంచే బయటకు వస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని మా సినిమాని మీరు కూడా చక్కగా అలా పబ్లిక్ వరకు తీసుకెళ్ళి బాగా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం.
మెయిన్లీ paarijatha parvam ఈ టైటిల్ చెప్పగానే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అండ్ తర్వాత when Santosh sir, the director, narrated the story, ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. And I just like after long time I signed a Telugu film, and mainly నా క్యారెక్టర్ మీకు will come out as a surprise for you once the film releases. And I sign this character because చాలా పర్ఫార్మెన్స్కి స్కోప్ ఉంది, చాలా వేరియేషన్స్ ఉన్నాయి, చాలా లుక్స్ ఉంటాయి ఈ రోల్కి. So I'd like to thank Santosh sir, ఇంత ఇంపార్టెంట్ రోల్లో నన్ను చూస్ చేసుకున్నారు.
మా డైరెక్టర్ గారు.
He's a director, and I think ఇది ఒక out and out comedy film. If you have seen, like in Hindi, if I have to compare it to something like ఒక Hera Pheri film is like a cult Hindi film, you know, which is a full comedy film. It's somewhat, you know, on those lines. So uh, please, Vizag media has been very loving to me always. So please నాకు సపోర్ట్ చేయండి, and that's it. Thank you.
ముందుగా మీడియా మిత్రులందరికీ thank you so much. Sorry for the delay, కొంచెం మిస్కమ్యూనికేషన్ వల్ల లేట్ అయింది, but thank you for waiting. నాకు Vizag is a very special place. నాకు మొన్నే వేరే షూట్కి వచ్చాను, అంతకుముందు shot for couple of films. నాకు చాలా ఇష్టం వైజాగ్ అంటే. మా డైరెక్టర్ గారిది వైజాగే, హర్షాది వైజాగే. సో ఈ ఈ సినిమాకి వైజాగ్తో చాలా కనెక్షన్ ఉంది. బట్ అగైన్ వైజాగ్ వాళ్ళు అంటేనే lot of friends from here they are. నేను హర్షాకి అదే చెప్తుండే, వాళ్ళకి they have an eye for art. వాళ్ళంతా you know lot of
అది మా మా Vizag గాలిలోనే ఉంది, అన్నిట్లో ఉంది.
Very talented people came. గాలిలో నీరులో కూడా ఉంది. So I'm so happy to be here ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ చేస్తున్నందుకు. Paarijatha Parvam it's kidnap crime comedy అండి, full length entertainer. Santosh is the director of the film, Santosh Kambhampati. So అన్ని సినిమా లాగే మా సినిమా బాగుంటుంది అది ఇది అని చెప్పడం కంటే tell you few reasons why why to watch this film. ఒకటి, సునీల్ గారు ఉన్నారండి. చాలా రోజుల తర్వాత సునీల్ గారు is coming up the very versatile role, ఒక don role, full full length hundred percent comic రోల్లో వస్తున్నారు. సునీల్ అన్న is one good reason to watch. మనం ఇదివరకు సునీల్ గారిని ఏదైతే కామెడీలో చూసి ఎంజాయ్ చేసామో that kind of full fledged comedy ఇవ్వబోతున్నారు. The other reason is Harsha. మొన్నే రీసెంట్గా సుందరం మాస్టర్లో we have seen his performance, అంతకుముందు సినిమాలో చేసాము. But Harsha is another good reason to watch this film. First నుంచి లాస్ట్ వరకు మా ఇద్దరు కాంబినేషన్ అసలు హిలేరియస్ ఉంటుంది, ఫుల్ ఆన్ నవ్విస్తాము. Especially you know second half అయితే అసలు మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఎప్పుడు అయిపోయిందో అన్నట్టు ఉంటుంది. The another good reason is Shraddha Das. తెలుగులో చాలా గ్యాప్ తర్వాత వస్తున్నారు. సో తనది కూడా చాలా మంచి role, she's done a fantastic job. నేను I got to watch the bits and pieces of the film. So నాకు తన రోల్ చాలా బాగా నచ్చింది. She's got different emotions, comedy చేస్తుంది, కొంచెం సీరియస్, కొంచెం ఎమోషనల్. సో తర్వాత నేను సో నాకు కూడా ఇది ఒక మంచి సినిమా, అంటే full fledged hundred percent comedy role ఇది నాకు, with with lots of variations. So teaser కానీ సాంగ్ కానీ మంచి అప్రిసియేషన్ వచ్చింది. త్వరలో ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తున్నాము. అండ్ ప్రమోషనల్ టూర్లో భాగంగా తిరుపతి నుంచి స్టార్ట్ చేసి ఈరోజు వైజాగ్లో ఉన్నాము. It's been ఇది ఫోర్త్ డే మాకు. ఎక్కడ పోయినా there has been amazing response. So media వారందరూ ఈ సినిమా గురించి please spread a word. April పంతొమ్మిది, I know it's still time ఉంది, బట్ మీరు ఒక మాట స్ప్రెడ్ చేయండి మా సినిమా గురించి, paarijatha parvam గురించి. రీసెంట్గా కీడాకోలా, మ్యాడ్ ఇలాంటి సినిమాలు ఎలా అయితే సక్సెస్ అయ్యాయో ఈ సినిమా కూడా అంతే ఎంటర్టైనింగ్గా అంతే సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి, provided we do good promotions. And ఆ ప్రమోషన్స్ చేయాలంటే మీడియా సపోర్ట్ చాలా అవసరం మాకు. So please put up a word about this film, especially Vizag media. ఇద్దరు వైజాగ్ వాళ్ళే ఉన్నారు, సో <laughs> మీ బాధ్యత కూడా ఉంది. So Paarijatha Parvam is coming on nineteenth April, theatres world wide release అవుతుంది. వనమాలి క్రియేషన్స్ బ్యానర్ పైన మహిదర్ అండ్ దేవేష్ గారు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. This is their second film.
ఎక్కడా కూడా they haven't సినిమా మీరు టీజర్ కానీ సాంగ్స్ కానీ చూస్తే ప్రొడక్షన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చేశారు. ఇప్పుడు ప్రమోషన్స్ కూడా they been doing really really well. So ఇలాంటి కైండ్ ఆఫ్ జాన్రా ఫిలిమ్స్ మనం అంటే చెప్పుకోవాలంటే it's been it's been ages అండి. అంటే అప్పట్లో మనీ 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 అలాంటి కిడ్నాప్ డ్రామాస్ చూసాము. తర్వాత రీసెంట్ టైంలో ఒక ఫుల్ ఫ్లెడ్జ్ కిడ్నాప్ మీద సినిమా నా అంటే నా నాలెడ్జ్లో అయితే లేదు. So Parijaatham will come under that bracket. మంచి థియేటర్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మీరు వచ్చి చూస్తే you can laugh throughout. So ఖచ్చితంగా ఏప్రిల్ నైన్టీన్త్న థియేటర్స్లో చూడండి. And please support us, please encourage us.
ఇది కన్ఫ్యూజ్ కిడ్నాప్ డ్రామా అండి. అవుట్ అండ్ అవుట్ ఫన్ ఉంటుంది సినిమా మొత్తం. అంటే ఫన్ ఉంటుంది అని మీరు నోట్తో చెప్పక్కర్లేదు, because Sunil గారు ఉన్నారు, హర్ష గారు ఉన్నారు, చైతన్య ఆల్రెడీ క్రీడాకాలలో అలాంటి రోలే చేశారు, అంటే ఆ ఫన్ జనరేట్ చేసే రోల్ చేశారు. అండ్ శ్రద్ధ గారి గురించి మేము స్పెషల్గా చెప్పక్కర్లేదు. So best part of the film ఏంటంటే అండి, ఇప్పుడు ఎవరైతే మన ఆర్టిస్టులు ఎవరైతే కనిపిస్తున్నారో వాళ్ళు ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు ఉంటారండి. అంటే ఏదో రెండు రోజులు మూడు రోజులు చేసి చిన్న చిన్న క్యారెక్టర్స్ అలా కాదండి. సో ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు ఉంటారు. సో ప్రతి ఒక్కరు వాళ్ళ వేలో వాళ్ళు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారనమాట సినిమాలో. సో ఆ ఫన్ జనరేట్ చేయడానికి వీళ్ళందరూ ఎంత హెల్ప్ అవుతారు అనేది మీ మీకే అర్థమై ఉంటుంది. సో డెఫినెట్గా చాలా ఫన్ ఫన్ ఫిలిం అండి, ఫన్ క్రైమ్ కామెడీ. ఇంకోటి ఏంటంటే ఇలాంటి సినిమా రీసెంట్ పాస్ట్లో ఎప్పుడూ రాలేదండి. లాస్ట్ టెన్ ఇయర్స్లో కూడా క్రైమ్ కామెడీ లేదంటే కిడ్నాప్ క్రైమ్ కామెడీ అనే సినిమా రాలే ఇంతవరకు. ఈ లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో కమల్ హాసన్ గారు చేశారు, తర్వాత ఇంతవరకు ఎవరు అటెంప్ట్ చేయలే. సో అది కొంచెం కొత్తగా అనిపిస్తుంది చూసే వాళ్ళకి, ఆడియన్స్కి. అండ్ అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బేసిక్లీ నేను నేను వైజాగ్ నుంచి కాబట్టి సినిమా అంతా కూడా మన స్లాంగ్లోనే ఉంటుంది. మన ఫ్రెండ్స్తోనో మన ఫ్యామిలీతోనో మాట్లాడుకున్నట్టు, మన పక్కింటి వాళ్ళతో మాట్లాడుకున్నట్టే ఉంటుంది సినిమా మొత్తం. Because ఎందుకంటే మన రూట్స్ అది కాబట్టి నేను ఆ స్టైల్లోనే రాయడం జరిగింది. దాన్ని హర్ష భయ్య అసలు హిలేరియస్గా పండించారు, ఇంక చెప్పక్కర్లేదు దాని గురించి. ఆల్రెడీ మంత్ ఆఫ్ మధులో మీరు చూశారు. సో ఆ ప్రాసలు కానీ ఆ మాడ్యులేషన్ కానీ మన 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 ఎలా ఉంటుందో వైజాగ్లో మన యాసలోనే ఉంటుంది, మన స్టైల్లో ఉంటుంది. కాబట్టి మన సినిమా అనే ఫీల్ వస్తుంది డెఫినెట్గా. అంటే మన ఏదో సినిమా చూస్తున్నట్టు కాకుండా ఏదో మన ఫ్రెండ్ మాట్లాడుతున్నాడు అనే ఫీలింగ్ అయితే క్రియేట్ క్రియేట్ అయింది సినిమాలో. సో ఇంకా అంటే ఇప్పుడు మేము ఫోర్ ఫ్రంట్లో కనపడేది మేమే అండి. కాకుండా కూడా మీకు కంప్లీట్ the ఫిలింలో కూడా చాలామంది ఆర్టిస్ట్ ఉన్నారు. ఇంకా లైక్ శ్రీకాంత్ అయ్యంగార్ గారు ఉన్నారు, గుండు సుదర్శన్ గారు ఉన్నారు, సో సమీర్ గారు ఉన్నారు. ఇలా అంటే ఆల్మోస్ట్ మీకు ఎక్కడ కూడా ఒక న్యూ ఫేస్ అనేది కనబడదండి. ఫిల్డ్ విత్ మంచి ప్యాడింగ్తో చేసామండి సినిమా. Because ఎందుకంటే the interesting concept, ఎందుకంటే ఈ మధ్య రీసెంట్ పాస్ట్లో రాలేదు, రెగ్యులర్ ఫిలింలా ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇది లవ్ స్టోరీ కాదు అలా అని చెప్పి యాక్షన్ ఫిలిం కాదు, it's a crime comedy. Crime comedy అనేది మనం జనరల్గా ఎక్కడ వినం. సో అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందండి. సో ఎలా అయినా అంటే మేమిద్దరం వైజాగ్ కాబట్టి మా ఇద్దరి కోసమైనా మీరు కొంచెం ఈ సినిమాని ప్రమోట్ చేసి ఏప్రిల్ నైన్టీన్త్ థియేటర్స్లో. But one thing we can promise అండి ఏంటంటే సినిమా వన్స్ ఒకసారి అంటే ఒక థియేటర్కి వెళ్ళి వచ్చిన వాడు ఖచ్చితంగా పది మందికి బాగుందని చెప్తాడు అనే కాన్ఫిడెన్స్ అయితే మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఎందుకంటే ఇందులో ట్విస్ట్లు టర్న్స్ ఏవో పిచ్చి పిచ్చిగా అంటే అంటే మన బ్రెయిన్ హీట్ చేసేవి ఉండవు. హ్యాపీగా సమ్మర్లో వెళ్ళి చక్కగా నవ్వుకుంటూ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. మోరోవర్ ఏంటంటే ఇది సింగిల్గా కాకుండా ఒక group of three four friends, ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ వెళ్ళి సరదాగా Batch బ్యాచ్గా వెళ్ళి పంచులు వేసుకుంటా ఒకరి మీద ఒకరు పంచులు వేసుకుంటూ నవ్వుకుంటా చూ చూసే సినిమా అనమాట.
Bachelor gang.
సో అందులో శ్రద్ధ గారు did a great job. ఆవిడ క్యారెక్టర్లు కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి సినిమాలో బేసిక్గా. అంటే ఒకటే కైండ్ ఆఫ్ క్యారెక్టర్ కాకుండా ఒక రెండు మూడు వేరియేషన్స్ ఉంటాయి. అలాగే చైతన్య హర్ష గారు దాంట్లో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి క్యారెక్టర్స్లో. సో అంటే ఒక ఇన్నోసెంట్ ఫెలోస్ కిడ్నాపర్స్గా ఎలా మారారు, అక్కడ జరిగిన కన్ఫ్యూజన్ ఏంటి, ఎవరిని కిడ్నాప్ చేయబోయి ఎవరిని కిడ్నాప్ చేశారు, దానివల్ల వీళ్ళకి వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి, వీళ్ళు అనుకున్నది జరిగిందా లేదా అనేది కథ బేసిక్గా. సో దీని మీద కాబట్టి లైన్ వింటేనే మీకు అర్థం అవుతుంది ఆబ్వియస్లీ ఆ ఫన్ ఎలా జనరేట్ అవుతుంది, దానివల్ల వచ్చే ఇది ఏంటని. సో అండ్ సునీల్ గారు కూడా ఫుల్ లెంత్ రోల్ చేశారనమాట. Almost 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 first time నుంచి లాస్ట్ టైం వరకు ఆయన కూడా ఉంటారు, అంటే eighty percent of the film ఉంటారు ఆయన కూడా. సో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాం అండి. ఏప్రిల్ నైన్టీన్త్ దయచేసి థియేటర్స్ రండి, మాలాంటి చిన్న సినిమాలు ఎంకరేజ్ చేయండి. ఆల్రెడీ మీరు చేస్తున్నారు, లైక్ మ్యాడ్ కానీ ఇంకోటి కానీ చాలా సినిమాలు చేశారు ఈ మధ్య. సో అలాగే మాది కూడా ఎంకరేజ్ చేయండి. మీకు మిమ్మల్ని డిసప్పాయింట్ చేయమనేది అయితే I can promise అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.